పూజాం యథాశక్తి అభంగ పూజాం అష్టోత్తర శతనామార్చన యథాశక్తి పుష్ప పూజాం యథాశక్తి అన్యోన్య భక్త సహాయేన బ్రాహ్మణ సహాయేన అద్య కరిష్య మాన. పెద్ద ప్రమిద బయట పెట్టుకోండి, ఎదురుగా మీకు ఎదురుగా పెట్టుకోండి. మహాసనార్థే పుష్పమాలికాన్ని సమర్పయామి. కార్తీక దామోదర దేవతాయే నమః. రెండు పుష్పాలు పూజ చేస్తున్నాండి. పుష్పమాలికాన్ని సమర్పయామి. గంధద్వారాంతరాజధాన్ని పుష్పాంజలి ఈశ్వరేణ సర్వభూతానాం సోమావరణార్థం పుష్పమాలికాన్ని సమర్పయామి. పుష్పాక్షరే పూజయామి. ఓం కేశవాయ నమః. నేను మంత్రాలు చెప్తుంటాను, మనసులో దామోదరాయ నమః అనుకోండి. కేశవాయ నమః పాదపూజయామి. కేశవాయ నమః నారాయణాయ నమః. ఇక్కడ ఈశ్వరుడికి స్వస్తికి ఓంకి మూడింటికి కలిపి అక్కడి నుంచి హారతి చూపించండి. ఓం హిరణ్యపాత్రమోపందదాతి మభవ్యాసానేతి ఏకదా బ్రహ్మణ వితారతే ఏకదైవమేవ యజమాన ఆయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోగ్యమో స్వరాజ్యం వైరాజ్యం పరమేశ్వరాజ్యం మహారాజరాధిపత్యమయం సమ్రాజం జగరాజం చ అభిశ్రేయాజమోగ్రహే లక్ష్మీరాస్రత్రయామేకజ మాసవోచజామసే చంద్రశ్రేయస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రేయస్తు నిత్యమంగళాని భవంతు. నీరు చుక్క కింద విడిచిపెట్టి అలా అన్నిటికీ చూపించి అలా నిత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, రథానారోహయామి, సమస్త రాజోపచార భక్తోపచార శక్తోపచార పూజాం సమర్పయామి. ఏతత్ఫలం పరమేశ్వర చరణారవిందార్పణమస్తు. ఒక అగరబత్తి వెలిగించి ఒక కొత్తది ఇచ్చాను చూడండి, మీకు పంపించాను ఒక అగరబత్తి. గోవిందా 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 గోవిందా. మీ ఎదురుగా ఉన్న మూడు దీపాలు మూడు ముందు మీరు వెలిగించి బయటకు వచ్చేయాలి. మీ ఎదురుగా ఉన్నవి మూడు. గోవిందా గోవిందా గోవిందా. అందరూ చెప్పట్లేదమ్మా, చెప్పుకోవాలి. గోవిందా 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 గోవిందా.
దీపాలు వెలిగించే వాళ్ళు చూసుకోవాలి జాగ్రత్తగా. మీ చున్నీలు జాగ్రత్త అమ్మా, చీరలు జాగ్రత్త. ఒకరి మీద ఒకరు పడకుండా విడివిడిగా వెలిగించుకోండి అమ్మా. చీరలైనా చున్నీలైనా జాగ్రత్తగా చూసుకోండి వెలిగించే వాళ్ళు.
శ్రీను గారు మీరు ఇలా పట్టుకోండి.
ఒరే నేను వీడియో పంపిస్తాను రా, ఈనాడికి పంపిస్తాను రా. వీడు అసలు వెలిగించలేకపోతున్నాడు. రవి గారే బెటర్. కింద మీద వెలిగించారు మొత్తం మీద.
ఎలగట్లేదు అది.
కన్నం పెట్టావా?
చూడు ఎటు తెచ్చి పెట్టావో.